నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. మహారాష్ట్రలో కొత్త మినుములు ప్రారంభం. మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా దెల్లూరు, కుండల్వాడి మరియు పరిసర ప్రాంతాలలో యాసంగి మినుముల రాబడులు క్రమేపీ వృద్ధి చెందుతున్నాయి. ప్రస్తుతం స్థానిక మార్కెట్లలో బోల్డు కొత్త సరుకు ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఏడు వందలు, చెన్నై డెలివరీ ఎనిమిది వేల నాలుగు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఈ ఏడాది రబీ సీజన్ సేద్యం భారీగా విస్తరించినందున మరో నెల రోజుల వరకు కొత్త సరుకు సరఫరా అందుబాటులో ఉండగలదు. గుంటూరు ప్రాంతం పాలిష్ మినుములు నాలుగు వందల రెండు రకం చెన్నై డెలివరీ ఎనిమిది వేల రెండు వందల యాభై, పియు థర్టీ సెవెన్ రకం ఎనిమిది వేల యాభై, దిగుమతి అయిన మినుములు ఎస్క్యూ ఏడు వేల తొమ్మిది వందలు, ఎఫ్ఎక్స్యు ఏడు వేల ఇరవై ఐదు. బ్రెజిల్ నుండి దిగుమతి అయిన సరుకు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఐదు. నెల్లూరు, వింజమూరు, కనిగిరి ప్రాంతాల కొత్త మినుములు స్థానికంగా ఏడు వేల ఆరు వందలు నుండి ఏడు వేల ఏడు వందలు, చెన్నై డెలివరీ ఎనిమిది వేలు, తమిళనాడు సూపర్ రకం సరుకు ఎనిమిది వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. దేశంలో ఖరీఫ్ సీజన్ నాణ్యమైన రకాల సరుకుకు భారీ కొరత ఏర్పడింది. దిగుమతి అయిన సరుకు భారత ధరలకు ధీటుగా ఉన్నందున ధరలు చెప్పుకోదగ్గ స్థాయికి పెరిగే అవకాశం లేదు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల నుండి మే నుండి జూన్ నాటికి సరుకు సరఫరా సమృద్ధిగా ఉండగలదు. ఎందుకనగా ఈ ఏడాది గత జూలై నుండి ఇప్పటి వరకు ధరలు నామమాత్రంగా పెరిగినందున రైతులు మరియు వ్యాపారులు సరుకు నిల్వ చేసేందుకు ఆసక్తి కనబరచడం లేదు. ఈ ఏడాది బ్రెజిల్, థాయిలాండ్ నుండి మినుముల దిగుమతులు పెరిగే అవకాశం ఉంది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్, కట్నీ, సాత్నా ప్రాంతాలలో యాసంగి మినుముల రాబడులు ప్రారంభం కానున్నాయి. అటు తర్వాత బీహార్లో ప్రారంభం కానున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.